Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఇన్ని బ్యాగులు వేసుకొని మీ ముందు ఇలా కూర్చున్నాను అనుకుంటున్నారా? సో సంక్రాంతి అయితే దగ్గరికి వచ్చేసింది కాబట్టి మీరు కూడా షాపింగ్ చేశారని అనుకుంటున్నాను. నేనైతే షాపింగ్ చేసి ఇంకా రెడీగా ఉన్నాను అనమాట. నేను షాపింగ్ చేసి ఏమేమి కొన్నాను అనేసి ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ముందుగా ఏమేమి కొన్నానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాగులన్నీ కూడా సైడ్కి పెట్టేసి ఏమేమి కొన్నానో ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను. సో ఇవైతే ఇప్పుడు పెట్టేద్దాం. మాకు ఇంత షాపింగ్ చేసినందుకు గిఫ్ట్ కూడా వచ్చిందనమాట. సో మీకు అది లాస్ట్లో అయితే చూపిస్తాను. పండగ వచ్చిందంటే చాలు కదా, ఇంకా అందరం ఇంకా హడావిడిలో ఉంటామన్నమాట, షాపింగ్ చేయడం అవి ఇవి కొనడం. సో నేనైతే ఇప్పుడు ఫస్ట్ చూపించేది ఏంటంటే, ముందుగా ఫంక్షన్ కావనని, పెళ్ళిళ్ళు కావనని, దేనికైనా సరే మనం కట్టుకునే శారీస్ అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే చూపిస్తాను. మీరు నా షాపింగ్ వ్లాగ్ కానీ చూసే ఉంటే మేము ఎక్కడెక్కడ ఏమేమి కొన్నామో, ఎలా తిరిగామనేసి మీకు తెలిసే ఉంటుంది. మా శ్రీకాకుళంలోనే మేము షాపింగ్ అయితే చేసాము. మేము ఫస్ట్ వెళ్ళే షాపింగ్ మాల్ వచ్చేసి సౌత్ ఇండియా. సో సౌత్ ఇండియాలో ఈ శారీస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ పిల్లలకి వచ్చేసి వేరే వేరే మాల్స్కి అయితే తిరిగాము. వాళ్ళకైతే ఒక్క దగ్గర కూడా సెట్ కాలేదనమాట. పిల్లల బట్టల విషయంకి వచ్చేసరికి మాత్రం ఎన్ని షాపింగ్ మాల్స్ అయితే తిరిగాము, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ సెట్ కాలేదు. సో లాస్ట్కి అయితే జూడియోలో అయితే సెట్ అయింది. ఇలా మేము తిరిగే షాపింగ్ మాల్స్ వచ్చేసి జూడియో, ట్రెండ్స్కి, స్టైల్ యూనియన్కి, మ్యాక్స్కి, సౌత్ ఇండియాకి, ఇలా 5 షాపింగ్ మాల్కి అయితే తిరిగాము. లాస్ట్కి పిల్లలకి అయితే జూడియోలు అయితే సెట్ అయ్యేవి. సో ఫస్ట్ వచ్చేసి నా శారీస్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. సో శారీస్ అంటే ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఏమైనా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి తప్పకుండా శారీలే కడతాం కాబట్టి. సో 2 శారీసే తీసుకున్నాను అనమాట, ఎక్కువగా తీసుకోలేదు. సో నేను ఏవే శారీస్ తీసుకుని, ఈ పట్టు శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అందుకే ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. నా లాంగ్ వీడియో షాపింగ్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు ఈ శారీని. నేను ఇలా మిర్రర్ దగ్గర వేసుకొని చూసాను కదా. సో ఈ శారీ అనమాట. సో దీనికైతే ఇప్పుడు వర్క్ చేద్దామనేసి వెళ్ళాలనుకుంటున్నాను ఇంకా. కాకపోతే నేను సంక్రాంతికి ఈ శారీ కట్టుకోవట్లేదు, ఎందుకంటే సంక్రాంతి తర్వాత మ్యారేజెస్ అయితే ఉన్నాయి. సో అలా వెడ్డింగ్స్కి అయితే కట్టుకోవాలని అనుకుంటున్నాను, వర్క్ అయితే చేయించాలనుకుంటున్నాను. సో ఇది అయితే అంతగా నాకు కెమెరాలో వచ్చేసి దీని లుక్ అనేది అంతగా తెలియట్లేదు. సో చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట శారీ. చిన్న జెర్రీతో ఇక్కడ డిజైన్స్ అయితే వస్తుంది, వంకి టైప్గా ఇలా.
ఆల్రెడీ ఈ టైప్లోనే నా దగ్గర అయితే ఒక శారీ అయితే ఉంది, సేమ్ కలరే వస్తుంది, కాకపోతే బార్డర్ వచ్చేసి బేబీ పింక్ అయితే వస్తుంది. సో ఇంత లుక్ అయితే రాదనమాట అది, దీనికన్నా కొంచెం లో క్వాలిటీ ఆ శారీ అయితే. బట్ ఆ శారీ ఉన్నా సరే నేనైతే ఈ శారీ అయితే తీసుకున్నాను, ఎందుకంటే దీనికి దానికి బార్డర్ వేరే కాబట్టి. దీని లుక్ అయితే నాకు ఎందుకో నచ్చింది, రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది కాబట్టి నాకు బాగా నచ్చింది అనమాట.
నేను ఇక్కడ ట్రైపోడ్ లైట్ అయితే ఆన్ చేశాను. సో లైటింగ్ వల్ల మీకు ఏంటంటే ఆ శారీ మీద ఉండే గోల్డ్ కలర్ జెరీ వర్క్ అయితే కనిపించట్లేదు. సో నాకైతే ఈ శారీ మరి బాగా నచ్చాయి, ఇంకా తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ శారీ ఇదనమాట. So grey and pink border అనమాట ఇది. సో మీకు ఇక్కడ లైటింగ్లో రెడ్ కలరే కనిపిస్తుంది కదా బార్డర్ అయితే, బట్ ఇది పింక్ కలర్ బార్డర్ అనమాట. సో గ్రేకి అయితే ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో అందుకోసం ఈ శారీ కూడా తీసుకున్నాను. ఈ గ్రే కలర్లో పట్టు శారీ అయితే నా దగ్గర ఇప్పటి వరకు లేదనమాట. సో అందుకోసమే తీసుకున్నాను. దీనిపైన వచ్చే చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. గ్రే కలర్లో ఫ్యాన్సీ టైప్ శారీ అయితే ఉంది కానీ పట్టు శారీ అయితే లేదు. ఇది మరీ అంత పట్టు కాదు కానీ చూడడానికి అయితే చాలా బాగుంది కదా. సో దీనికి కూడా మంచి వర్కే చేయించాలనుకుంటున్నాను నేనైతే. సో బార్డర్ కూడా చాలా రిచ్గా అయితే ఉంది. సో పౌట్ కూడా ఇంకా రిచ్ లానే కనిపిస్తుంది అనమాట. మీకు లాస్ట్లో వచ్చేసి ఈ శారీ ఆ శారీ పౌటును కూడా చూపిస్తాను. ఈ గ్రే కలర్ శారీ పైన అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి పర్పుల్ కలర్, బ్లూ కలర్ అయితే ఇచ్చాడు. పింక్ కలర్ కూడా ఇచ్చాడు అనమాట. 3 కలర్స్ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చిన్న చిన్నగా అయితే కనిపిస్తాయి. సో కట్టుకుంటే లుక్ కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. చీర అనేది ఎలా ఉన్నా సరే బ్లౌజ్ అనేది వర్క్ అయితే మంచిగా చేపించుకుంటే చీర కట్టుకునేటప్పుడు మంచి లుక్ అయితే అనిపిస్తుంది. సో నేనైతే మంచి మోడలే పెట్టించాలనుకుంటున్నాను. అది కూడా మగ్గం అయితే చేపించట్లేదు, కంప్యూటర్ వర్క్ చేపించాలనుకుంటున్నాను. కంప్యూటర్ వర్క్ అయితే మనం ఎలా వాష్ చేసినా సరే ఏం కాదనమాట. అలాగే హ్యాండ్స్ దగ్గర వచ్చేసి బీడ్స్ అయితే పెట్టించాలనుకుంటున్నాను. సో ఈ 2 శారీస్ నేనైతే తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఇది కూడా సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను. ఇది ఇంకా చూసిన వెంటనే నాకు నచ్చింది. సో ఫ్రాక్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, బట్ చాలా బాగుంది అనమాట. ఈ డ్రెస్ అయితే white and pink colour combination అయితే ఉంటుంది. సో దీనికైతే ఓవర్ కోట్ అయితే వస్తుంది అనమాట. లోపల లైట్ పింక్ కలర్ ఫ్రాక్ అయితే వస్తుంది, బయట వైట్ కలర్ అయితే ఇలా వస్తుంది అనమాట ఓవర్ కోట్. సో దానిపైన వచ్చి చిన్న చిన్న పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. పైన చిన్న చిన్న హోల్స్ అయితే ఇచ్చారు. లోపల హ్యాండ్స్ ఉన్నాయి, మనకు కావాలంటే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే సీవ్లెస్ నచ్చదు కాబట్టి నేనైతే హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేయించుకుంటాను. ఈ డ్రెస్ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. క్లాత్ అయితే నిజంగా చాలా మెత్తగా ఉంది. లైట్ వెయిట్లో అయితే చాలా బాగుంది. ఎంత దూరం జర్నీ చేసినా సరే ఈ డ్రెస్ని అయితే క్యారీ చేయగలము. సో ఈ డ్రెస్ అయితే నాకు ఆఫర్లో 1500 అయితే పడింది. సో దీనికి ప్యాంట్ ఏమీ రాదనమాట, ఓన్లీ ఫ్రాక్ ఏని.
ఇంకా వైట్ కలర్ ఓవర్ కోట్ పైన చిన్న చిన్న ఎంబ్రాయిడింగ్ పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా ఇచ్చారు కదా. సో అలా ఇవ్వడం కూడా చాలా బాగుంది అనమాట డ్రెస్కి. సో నాలాగా మీకు కూడా బట్టలు పిచ్చి అయితే ఉందా? నాకైతే బట్టలు పిచ్చి. సో మా చెల్లి కూడా నా కోసం అయితే ఒక ఫ్రాక్ అయితే తీసుకుంది. అదైతే ఇన్స్టాలో తీసుకుంది అనమాట. చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ ఫ్రాక్ అయితే. ఇదైతే పట్టు ఫ్రాకు, ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకుంది. ఈ కలర్ కూడా నా దగ్గర లేదనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా ఇలాంటి ఫ్రాక్లు అయితే. సో మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఏ ఫ్రాక్ అయినా సరే కింద బార్డర్ అనేది ఉంటే బాగుంటుంది కదా. దీనికి కూడా సిల్వర్ కలర్తో అయితే బార్డర్ అయితే వచ్చింది. సో డ్రెస్ మొత్తం కూడా చిన్న చిన్న బూటీస్ ఫ్లవర్స్ లాగా అయితే సిల్వర్ కలర్తోనే వచ్చింది అనమాట. మంచి షైనింగ్ క్లాత్ అయితే వస్తుంది. సో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఒక షైనింగ్ పట్టు క్లాత్. ఈ మధ్యన ఎక్కువగా ఇలాంటి ఫ్రాక్ల ట్రెండ్ కదా. సో ఇవి వేసుకుంటే కూడా బుట్ట బొమ్మల్లాగా ఉంటాం అనమాట. సో ఇది ఇంకా పట్టు క్లాత్ రావడంతో ఇంకా బుట్టలా అయితే వచ్చేసింది. సో దీన్ని అయితే ఇంకా ఐరన్ చేసి అయితే వేయించుకోవాలి. సో ప్యాకింగ్లో అయితే కొద్దిగా నలిగింది అనమాట ఈ డ్రెస్. సో ముందుకు వచ్చి కూడా కుచ్చులు అయితే ఈ విధంగా అయితే ఇచ్చాడు. సో అందుకే ఎక్కువగా బుట్ట టైప్లో అయితే వచ్చింది. సో లోపల నుంచి పిల్స్ పెట్టడం వల్ల ఎక్కువ బుట్టలాగా అయితే వచ్చింది. సో నాకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. కొద్దిగా ఇది పెద్ద సైజ్ అయితే పెట్టింది మా చెల్లి. సో XXL అయితే పెట్టేసింది. నాకు బాగా లూజ్ వస్తుంది అనమాట, టైట్ చేపించుకోవాలి. సో షైనింగ్ క్లాత్ అయితే చాలా బాగుంది కదా ఫ్రాకు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను, మీరైతే వీడియో కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొత్త సెట్స్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి. సో నాకైతే ఈ గ్రే కలర్ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. నా దగ్గర గ్రే కలర్ డ్రెస్సులు అయితే ఏమీ లేదు కుర్తా సెట్స్లో అయితే. సో ఈ డ్రెస్కి వీ నెక్ అయితే వర్క్ అయితే వచ్చింది. వర్క్ వచ్చేసి ఫ్రంట్కి ఏ విధంగా ఇచ్చాడో మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదా, చాలా బాగా ఇచ్చాడనమాట. సో నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో ఈ డ్రెస్కి ఆపోజిట్ కలర్స్ ఏం కాకుండా ప్యాంటు దుపట్టా కూడా గ్రే కలర్లోనే ఇచ్చాడు. మనకి కావాలంటే మనకి ఇక్కడ వర్క్ అయితే రెడ్ కలర్లో అయితే ఉంది కదా. సో మనకు కావాలంటే రెడ్ కలర్ లెగ్గిన్ యాంకిల్ ఏది వేసుకున్నా సరే చాలా బాగానే ఉంటుంది. ఈ డ్రెస్ టాప్కి అక్కడక్కడ చిన్న చిన్న వర్క్ అయితే ఇచ్చారనమాట. సో దుపట్టా వచ్చేసి ఎలా ఉంటుంది. ఈ దుపట్టాకి డిజైన్ అయితే గోల్డ్తో కాకుండా సిల్వర్తో కాకుండా అయితే రోజ్ గోల్డ్తో అయితే డిజైన్ అయితే ఇచ్చాడు. చాలా స్మూత్గా అయితే ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. మనకి మొత్తం గ్రే కలర్లోనే వస్తుంది కాబట్టి ఈ రోజ్ గోల్డ్ జెరీ వర్క్తో మిక్స్ చేయడం వల్ల దుపట్టా అయితే హైలైట్ అయిపోయింది. సారీ కట్టుకునేటప్పుడు బ్లౌజ్ అనేది ఎంత లుక్ ఇస్తుందో అలాగే డ్రెస్ వేసుకునేటప్పుడు దానికి వచ్చే దుపట్టా కూడా అంతే లుక్ ఇస్తుంది అనమాట. ఇంకా ఈ డ్రెస్కి నెక్ వర్క్ కూడా బాగుంది కాబట్టి వేసుకుంటే ఆటోమేటిక్గా లుక్ కూడా ఎదిరిపోతుంది.
సో ఫైనల్లీ ఇది ఒక డ్రెస్ అనమాట. ఇదైతే పిస్తా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఈ డ్రెస్ కలర్ కూడా నాకు బాగా నచ్చింది అనమాట. సో లైట్ కలర్లో పిస్తా గ్రీన్ అయితే వచ్చింది. సో ఈ డ్రెస్ వర్క్ కూడా చాలా బాగుందన్నమాట. సో అందుకోసమే తీసుకున్నాను ఈ డ్రెస్ కూడా. సో ఈ మధ్యన ఎక్కువగా కుర్తా సెట్సే ట్రెండ్ కాబట్టి ఇంక ఈ రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. సో ఈ డ్రెస్ మొత్తం కూడా అక్కడక్కడ చిన్న చిన్న వర్క్ అయితే ఇచ్చాడు. ఈ డ్రెస్కి వచ్చే వర్క్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఫస్ట్ చూపించే డ్రెస్ వర్క్ అయితే మగ్గం వర్క్లా ఇచ్చాడు కదా. సో ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ అనమాట. ఇది గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే మొత్తం వర్క్ ఉందనమాట. సో దీనికి వచ్చే దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది కూడా మొత్తం ఒకే కలర్ అనమాట, ఆపోజిట్ కలర్ ఏం రాలేదనమాట ఈ డ్రెస్కి కూడా. ఈ దుప్పటాకు కూడా గోల్డ్ వర్క్, జరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రతి ఒక్క డ్రెస్ కూడా ఇలానే వస్తున్నాయి కదా. నాకు తెలిసి ఇవి ఓల్డ్ మోడల్ డ్రెస్సులు అనే చెప్తాను, ఎందుకంటే ఒకప్పుడు అయితే మేము చిన్నగా ఉండేటప్పుడు అయితే ఇలాంటి డ్రెస్సులే ఉండేవి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు అదే ట్రెండ్గా ఇప్పుడైతే దిగాయి. మేము 8th class, 9th క్లాస్లో ఉండేటప్పుడు ఇలాంటి డ్రెస్సులు ఎక్కువగా ఉండేవి అనమాట. సో అప్పుడు బాగా వేసిన డ్రెస్సులని నేనైతే చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఈ టాప్ కింద కూడా ఇలా వర్క్ అయితే ఇచ్చాడు. ఈ డ్రెస్కి వచ్చే వర్క్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా కాదనమాట, మొత్తం థ్రెడ్ వర్క్ అయితే అయ్యింది. సో గోల్డ్ కలర్తో థ్రెడ్ వర్క్ అయితే వేశారు, ఇంకా హ్యాండ్స్ కూడా ఇచ్చారనమాట. సో దానివల్ల కొంచెం డ్రెస్ అయితే వేసుకుంటే లుక్ అయితే అనిపిస్తుంది. ఒకప్పుడు ఓల్డ్ మోడల్స్ అయినా సరే ఇప్పుడు ట్రెండ్గా దిగాయి కాబట్టి ఎప్పుడు ట్రెండ్ని అప్పుడు ఫాలో అయిపోవడమేని. సో ఈ సంక్రాంతి కోసం నేను ఏ డ్రెస్సెస్, శారీస్ తీసుకున్నానో మీరు చూసారు కదా. నెక్స్ట్ ఇంకేం తీసుకున్నానో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఇంక ఈ డ్రెస్సెస్, శారీస్ సైడ్కి పెట్టేసి నేను ఇంకేం తీసుకున్నాను ఇప్పుడైతే చూపిస్తాను. సో సౌత్ ఇండియాలో మేము చేసే షాపింగ్కి మాకు గిఫ్ట్ కూడా వచ్చిందని చెప్పాను కదా, అది వచ్చేసి లాస్ట్లో అయితే చూపిస్తాను. సో ఈ పౌచ్ని అయితే నేను అసలు తీసుకుంటానని కూడా అనుకోలేదు అనమాట. ఇది ఒక మినీ పౌచ్ అనమాట. సో చిన్న హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసుకోవచ్చు. పిల్లలకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే డ్రెస్సులు సెట్ కాలేదనేసి స్టైల్ యూనియన్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాం కదా. సో అక్కడైతే ఈ పౌచ్ని అయితే చూశాను. సో అనుకోకుండా తీసుకోవడం అయితే జరిగింది. దీనికి ఇంకా చూసిన వెంటనే బాగుంది కదా అనేసి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 799 అయితే పడింది. సో 800 అనమాట. అంత మనీ పెట్టి నేను ఈ పౌచ్ అయితే కొనాలని అసలు అనుకోలేదు. దీనికి ఇంత కాస్ట్ పడద్దు అనేసి కూడా నాకు తెలియదు అనమాట. సో ఆ షాపింగ్ మాల్ అయితే ఈ పౌచ్ని అయితే చూశాను, బాగుంది కదా తీసుకుందాం అనేసి తీసుకున్నాను. బట్ బిల్లింగ్ దగ్గరికి వచ్చేసరికి అయితే ఓ 400 500 వేస్తారని అనుకున్నాను, కానీ 800 అయితే వేసేసారు. సో మీ అందరికీ డౌట్ రావచ్చు, బిల్ చూసుకొని తీసుకోవచ్చు కదా అనేసి. బట్ నేను అప్పుడు చూసేసరికి అయితే ఆ బిల్ అనేది లోపలైతే పౌచ్ లోపలైతే పెట్టేసి ఉంది, బయటకైతే కనిపించలేదు. సో దానివల్ల నాకు తెలియలేదనమాట. సో షాపింగ్లు ఇవంతా కామనే కదా, ఒక్కొక్కసారి ఇలానే జరుగుతుంటాయి అనమాట, అటు ఇటు అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్లిప్పర్స్. నా లాంగ్ వీడియోలు కూడా మీరు చూసే ఉంటారు, నేను ఆల్రెడీ అక్కడ వేసుకొని మరీ చూపించాను. ఇందులో అయితే లైట్ పింక్ కలర్ కూడా ఉందన్నమాట. బట్ ఇవి ఈ కలర్ నాకు సెట్ అయిందనేసి ఇంక తీసుకున్నాను అనమాట. పెన్సిల్ కట్ అయితే వస్తుంది కిందకి. పెన్సిల్ కట్ వచ్చే స్లిప్పర్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మా ఊర్లో చాలా దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను షాపింగ్ చేసేటప్పుడు అయితే వెతికాను, బట్ ఎక్కడ నాకు ఇలా సెట్ అవ్వలేదు. కిడ్స్ వేర్ బట్టల కోసం జూడియో షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాం కదా. సో జూడియోలో అయితే నాకు ఇవి సెట్ అయ్యావన్నమాట.
ఇంకా చూసిన వెంటనే మళ్ళీ దొరకవు కదా మా ఊర్లో అయితే. సో అందుకోసం ఇంక తీసుకున్నాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి ఒక స్లిప్పర్స్ అనమాట. ఇవి కూడా రఫ్ అండ్ టఫ్ అయితే బాగా యూజ్ అవుతాయి అనేసి ఇవైతే తీసుకున్నాను. వీటిపైన ఉండే డిజైన్ కూడా చాలా బాగుంది. ఎంబ్రాయిడింగ్ డిజైన్ అయితే ఇచ్చారు స్లిప్పర్స్ మొత్తం కూడా. సో ఇవైతే నాకు 500 రూపీస్ అయితే పడ్డాయి. ముందు చూపించే స్లిప్పర్స్ వచ్చేసి 700 అయితే పడింది. సో నాకు 700 పైన ఇంకా ఆఫర్ కూడా ఇచ్చారనమాట ఆ స్లిప్పర్స్కి. వీటికైతే ఇంకా ఆఫర్ ఏం లేదు. జూడియోలో మాత్రం నాకు స్లిప్పర్స్ అవనని షాపింగ్ ఏది చేయాలన్నా సరే జూడియోకి వెళ్ళిపోవాలని నాకు అర్థమైంది. ఎందుకంటే జూడియోలో మాత్రం మనకు అవనని పిల్లలకి అవనని కాస్ట్యూమ్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. సో ఇంకా జూడియోలో ఇవి కూడా తీసుకున్నాను. ఇవైతే క్లిప్స్. సో అక్కడ నేను తీసుకునేటప్పుడు నా లాంగ్ వీడియోలు కూడా మీరు చూసారు కదా. సో ఇదైతే నాకు 70 రూపీస్ మాత్రమే పడింది అనమాట ఈ 3 క్లిప్స్ వచ్చేసి. కిడ్స్ వేర్కి మాత్రం ఎన్ని షాపింగ్ మాల్ తిరిగామో చూసారు కదా. లాస్ట్కి అయితే జూడియోలోనే బాగా సెట్ అయ్యాయి మా పిల్లలకైతే బట్టలు. సో నాకు అక్కడ బాగా నచ్చాయి అనమాట. ఇంకా నేను తీసుకున్న ఈ క్లిప్స్ కూడా ఫైబర్లో అయితే వచ్చాయి. సో ఎక్కువ టైం అయితే వస్తాయి అనమాట ఫైబర్లో తీసుకుంటే. సో టోటల్గా నా షాపింగ్ అయితే ఇది. సో షాపింగ్ అంతా చూపించేసింది కదా, ఇంకా స్కిప్ చేసేది మనం అనుకోకండి, ఎందుకంటే ఇంకా పిల్లల బట్టలు కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. సో వీడియో స్టార్టింగ్లోనే పిల్లల బట్టలు చూపిస్తే ఇంకా చూడరు కదా అనేసి నేను చూపించలేదనమాట. నా షాపింగ్ అంతా చూపించాక ఇంకా పిల్లల బట్టలు వచ్చేసి లాస్ట్లో చూపిస్తాను అనేసి ఊరుకున్నాను. అన్ని షాపింగ్ మాల్స్కి తిరిగి నా పిల్లలకి నేను ఎలాంటి బట్టలు తీసానో మీరు కూడా చూసేయండి. సో మా పిల్లలకైతే ఆ రోజు షాపింగ్ చేసేటప్పటికైతే మా తల ప్రాణం తాకుపోయింది అంటారు కదా, సో అట్లా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఒక షాపింగ్ మాల్లో ప్యాంట్లు సెట్ అయ్యేవనంటే షర్ట్లు అయితే సెట్ కాలేదు. సో దానివల్ల ఇంకా అక్కడికి ఇక్కడికి తిరగవలసి అయితే వచ్చింది. అంతేకాకుండా ఒక సెట్ అయిందంటే ఇంకొక సెట్ కావట్లేదు, షార్ట్ లాంగ్ అయితే అయిపోతున్నాయి. సో మొత్తానికైతే పిల్లల బట్టలు అయితే కొనేసాము. జూడియో షాపింగ్ మాల్లో వచ్చేసి వుడ్డీస్ అయితే సెట్ అయ్యేవి. ఇంకా స్టైల్ యూనియన్ షాపింగ్ మాల్లో వచ్చేసి ప్యాంట్లు అయితే సెట్ అయ్యేవి. ఇలా వీళ్ళిద్దరి కోసం అయితే ఒక్కొక్క షాపింగ్ మాల్కి అయితే తిరగవలసి వచ్చింది. నా అయితే చిటికలో అయితే నా షాపింగ్ అయితే తేలిపోయింది. కానీ నా పిల్లల విషయంకి వచ్చేసరికి మాత్రం చాలా లేట్ అయిపోయింది ఆ రోజు అయితే. ఏదైనా సరే పిల్లలకి నచ్చినవి కరెక్ట్గా సెట్ అయినవి వాళ్ళకి దొరకాలంటే కొద్దిగా కష్టమే అవుతుంది అనమాట. సో ఈ బట్టలు వచ్చేసి మా పెద్దోడు అనమాట. వాడికి 2 వుడ్డీస్ ఒక షర్టు ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నాము. ఫస్ట్లో 2-3 షాపింగ్ మాల్కి తిరిగేటప్పటికైతే వాళ్ళకి బట్టలు అయితే సెట్ కాలేదు కదా. సో అప్పుడైతే వాళ్ళ ఫేస్ అయితే బాగా సాడ్గా పెట్టేశారు. ఇంకా మా చిన్నోడికైతే మేము ఫస్ట్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాం కదా. సో అప్పుడైతే ఒక షర్ట్ అయితే చూసాడు, అది బాగా నచ్చింది వాడికి. బట్ అది వేసేసరికి బాగా టైట్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ కుదరకపోయేసరికి అయితే ఇంకా ఏడ్చేసాడు అనమాట వాడైతే. సో నేను వీడియో తీస్తానంటే మళ్ళీ ఇంకా ఏడుస్తాడు అనేసి వీడియో అయితే అక్కడ తీయలేదు. వాళ్ళ డాడీ అయితే వేరే దగ్గరికి వెళ్ళి తీసుకుందామా, ఎందుకు ఏడుస్తున్నావంటే ఇంకా అలా కామ్ అయిపోయాడు అనమాట. పిల్లలు ఎవరైనా అంతే కదా, వాళ్ళకి నచ్చింది దొరకకపోతే ఏడుస్తారు. ఇంక ఇవి వచ్చేసి మా చిన్నోడు బట్టలు అనమాట. సో జూడియోకి వెళ్ళేటప్పుడు అయితే ఈ వుడ్డీస్ అయితే అక్కడ ఉన్నాయి. సేమ్ ఒకేలాంటి వుడ్డీస్ ఒకే కలర్ అనమాట. ఇంక ఇద్దరికి నేను ఎప్పుడు ఒక్కొక్కసారి ఇలానే తీసుకుంటాను కాబట్టి అమ్మయ్య పిల్లలకి సెట్ అయ్యేవని అనుకున్నాను. వీటిపైన వచ్చే డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఈ వుడ్డీస్ ఒకటే సైజులో అయితే దొరికాయి, అయినా సరే తీసుకున్నాను. ఎందుకంటే మా పెద్దోడు కొద్దిగా సన్నంగా ఉంటాడు, మా చిన్నోడు పర్వాలేదన్నమాట. సో దానివల్ల సెట్ అయిపోతుంది మా చిన్నోడికి. సో అందుకోసమే ఒకటే సైజ్ అయినా సరే తీసుకున్నాను. ఇక్కడ లెమన్ ఎల్లో కలర్ అయితే వుడ్డీ కనిపిస్తుంది కదా, ఇది కూడా మా చిన్నోడి కోసమే తీసుకున్నాను అనమాట. ఇద్దరికి ఒకేలాంటివి ఒక సెట్టే దొరికింది. ఈ లెమన్ ఎల్లో కలర్ అయితే ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు కదా.
బట్ మా చిన్నోడికి ఈ కలర్ అయితే బాగా సూట్ అవుతుంది, అందుకోసమే తీసుకున్నాను. మా పెద్దోడికి కూడా లెమన్ ఎల్లో కలర్ బాగుంటుంది కానీ వాడికైతే దొరకలేదు. ఒకటే ఉంది కదా, ఎవరికి నచ్చితే వాళ్ళు వేసుకుంటారులే అనేసి ఇంక మా చిన్నోడు కనీసం నేను తీసాను. కాకపోతే వాడికి నచ్చితే వాడు వేసుకుంటాడు. ఇంకా ఇద్దరు సైజులు ఒకటే కాబట్టి బట్టల విషయంలో ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. సో మేమైతే తొందరగానే షాపింగ్ అయితే పూర్తి చేసుకున్నాము. మధ్యాహ్నం 3 కల్లా షాపింగ్ అయితే అయిపోయింది. మేము షాపింగ్కి వెళ్ళే రోజు వచ్చేసి బస్సులు అన్నీ కూడా బంద్ అనమాట. ఆటోలకి అన్నిటికి కూడా ఎలవ్ లేదు ఆ రోజు అయితే. సో ఆ రోజైతే మేము షాపింగ్కి వెళ్ళటంతో అయితే ఫ్రీగా అయితే ఉన్నది. ఒక్క సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే కొద్దిగా క్రౌడ్గా అయితే అనిపించింది. అంత పెద్దగా క్రౌడ్ ఏం కాదు కానీ నార్మల్గా అయితే అనిపించింది. మిగతా షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చాలా ఫ్రీగా అయితే ఉన్నాయి. సో జనాలు ఎక్కువగా లేకపోవడం వల్ల తొందరగా అయితే షాపింగ్ అయితే పూర్తయిపోయింది. సో ఈ వుడ్డీ వచ్చి మా పెద్దోడిది అనమాట. ఇంకా నేనైతే ఈ రోజే తీసుకున్నాను అనమాట ఈ bangles. So daily wear bangles ఇవైతే. సో ఇది కూడా షాపింగే కదనేసి ఇంక చూపించేస్తున్నాను. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. సో నేను మా తోటికోడలు పొద్దున 10:30 తర్వాత అయితే బ్యాంగిల్ స్టోర్కి అయితే వెళ్ళాము. ఇంకా సేమ్ ఒకేలాంటి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఈ బ్యాంగిల్స్ అయితే మల్టీ కలర్ అనమాట. నా దగ్గర ఉండే డ్రెస్సులకి అండ్ ఫ్రాక్ ఉంది కదా, నేను పట్టు ఫ్రాక్ అయితే చూపించాను. సో వాటికైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి అనేసి ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా నేను తీసుకున్న ఈ శారీస్ వచ్చేసి పండగకి అయితే కట్టుకోవడం లేదు కాబట్టి నేను ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఏమీ తీసుకోలేదు. సింపుల్గా ఈ బ్యాంగిల్సే తీసుకున్నాను అనమాట. నాకు ఫ్రాక్కి డ్రెస్కి అవుతుంది అనేసి. సో ఫైనల్గా మేము చేసే షాపింగ్కి గిఫ్ట్ వచ్చిందని ముందు నుండే చెప్తున్నాను కదా, వీడియో స్టార్టింగ్ నుంచే చెప్తున్నాను. సో ఆ గిఫ్ట్ని అయితే ఇప్పుడు చూపించేస్తున్నాను. మాకు ఇచ్చిన గిఫ్ట్ వచ్చేసి ఈ బాక్స్ అయితే ఇచ్చారనమాట. కొద్దిగా పెద్ద సైజులోనే ఉంది. సో మేము షాపింగ్ అంతా ఇంకా ఒకే షాపింగ్ మాల్లో చేసుంటే మాకు ఇంకా పెద్ద గిఫ్ట్ వచ్చిందినేమో. బట్ మా పిల్లల బట్టలు సెట్ కాలేదు కాబట్టి ఇంకా వేరు వేరు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఎక్కువ బడ్జెట్లో షాపింగ్ చేసే వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ అయితే పెట్టారు. 50,000 వరకు కూడా షాపింగ్ చేసే వాళ్ళకైతే మిక్సీ గ్రైండర్ అయితే ఇస్తున్నారు.
నేను చేసిన షాపింగ్ అయితే ఇది మీకు చూపించాలనుకున్నాను, చూపించాను. సో మీరు కూడా చాలా పెద్ద షాపింగ్ చేసి ఉంటారు కదా ఈ సంక్రాంతికి. Thank you for watching. Bye bye.